ఆంధ్ర ప్రాంతంలో మావోయిస్టులను భారీగా అరెస్ట్ చేశారు. విజయవాడ శివార్లలో న్యూ ఆటోనగర్ అనే ప్రాంతంలో ఒక పదిహేను రోజులుగా ఒక ఇంటిని అద్దెకి తీసుకుని అక్కడే ఉండి వారి కార్యకలాపాలు ఇరవై ఏడు మంది వరకు చేస్తున్నట్లుగా సమాచారం అందడంతో వారిని అరెస్ట్ చేయడం, అలాగే మారేడుమిల్లి, అలాగే అనకాపల్లి, అదేవిధంగా ఏలూరు ఈ పరిసర ప్రాంతాలలో అక్కడక్కడ వారు గ్రూప్స్గా రెంట్స్కు తీసుకుని నివాసం ఉంటున్నట్లు ఒకసారిగా అందరినీ అరెస్ట్ చేసినట్లుగా పోలీసులు చాకచక్యంతో వారిని పట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు సమాచారం. అంతేకాదు, హిడ్మా అనేటువంటి మావోయిస్టుల అగ్రనేత తిరుపతి ప్రాంతంలో శ్రీలంక ప్రాంతానికి అతను పారిపోయే పరిస్థితులు వారిని కూడా ఎన్కౌంటర్గా చేసినట్టు ఓ సమాచారం ఉంది. వీరు వీరి కార్యకలాపాలు ఏంటంటే, ఆంధ్ర ప్రాంతంలో ఒక మంచి నాయకుడిని వాళ్ళు సంధించి, అంటే వాళ్ళ ఉనికిని చాటడానికి దాడి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వారు కార్యాచరణ చేస్తున్నట్లుగా ఒక సమాచారం.